సిద్దిపేట జిల్లా గజ్వేల్ అయ్యప్ప స్వామి ఆలయంలో శనివారం ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యుడు సుజిత్ సౌజన్యంతో అయ్యప్ప స్వాములకు దాదాపు పదిహేను వేల రూపాయల విలువ గల వంద స్టీల్ ప్లేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, అయ్యప్ప దేవాలయం కమిటీ అధ్యక్షుడు ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, బొగ్గుల సురేష్ స్వామి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని కోరుకుంటూ ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని, ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని అయ్యప్ప స్వామి ఆలయంలో మాలాధరణ స్వాములకు స్టీల్ ప్లేట్లు అందజేసి ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులను అభినందించారు. అలాగే మరికొంతమంది దాతలు స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు అందజేసిన వారికి అభినందనలు తెలిపారు. అనంతరం ఫ్రెండ్ ఫర్ you association సభ్యుడు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సి సంతోష్ మాట్లాడుతూ ప్లాస్టిక్ ప్లేట్లు వినియోగం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, ప్రజల్లో అవగాహన కల్పించాలని సంకల్పంతో ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యుడు మా ఆత్మీయ మిత్రుడు సుజిత్ సౌజన్యంతో అయ్యప్ప స్వాములకు స్టీల్ ప్లేట్లు అందజేయడం జరిగిందని, ఫ్రెండ్స్ ఫర్ you association ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలకు ముందుకు తీసుకెళ్తూ రాబోయే కాలంలో మరింత విస్తృతం చేస్తామని తెలిపారు. అలాగే ప్లాస్టిక్ క్యాన్సర్కి వ్యాధికి కారణమని ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, అయ్యప్ప స్వామి ఆలయ ఉపాధ్యక్షులు దుర్గం స్వామి, ప్రధాన కార్యదర్శి రవి, కోశాధికారి నారాయణ రెడ్డి, కమిటీ సభ్యులు, ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొనడం జరిగింది.
శరణమయ్యప్ప. మన గజ్వేల్ పట్టణంలో వెలిసినటువంటి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి దేవాలయము అద్భుతంగా శబరిమల వదిలినే ఇక్కడ పూజాది కార్యక్రమాలు, దీక్షాకాలం, మండల దీక్షాకాలం కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క ఆలయము తెలంగాణ ప్రాంతంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం. మొన్న మా పాలకవర్గం యొక్క సమావేశంలో పర్యావరణ పరిరక్షణ మన దేవాలయం నుంచే మొదలు పెట్టాలి, ఎందుకంటే విపరీతంగా ప్లాస్టిక్ వాడకం జరుగుతున్నది, దీనివల్ల ఆరోగ్యరీత్యా ఎన్నో వాళ్లకు ఇబ్బంది కలుగుతున్నది, క్యాన్సర్ రోగాలు కూడా బారిన పడుతుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ ఖచ్చితంగా ఈసారి దీక్షా కాలంలో పెట్టాలనేది నిర్ణయం సూచన మేరకు ఈరోజు ఎందరో దాతలు ముందుకొచ్చారు. ఈరోజు కూడా ఎఫ్ఎఫ్ఈ మిత్ర బృందం అలాగే
స్వామియే శ్రీ గజవెల్లి ధర్మశాస్తావే స్వామి శరణం. ఈ కలికాలంలో మనని కష్టాల నుంచి కడతీర్చి కంటికి రెప్పలాగా కాపాడే భగవానుడు మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి. అలాంటిది పర్యావరణకై కోరడానికి మన దాన్ని మనం తప్పించుకోవడానికై ప్లాస్టిక్ నిషేధిస్తూ మన అయ్యప్ప స్వాములందరికీ కూడా ప్లేట్లలో భోజనం వడ్డిస్తూ స్టీల్ గ్లాస్లోనే నీళ్లు సప్లై చేయాలనే ఉద్దేశంతో మన ఆలయ కమిటీ వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వారందరికీ కూడా ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు సుఖశాంతులు ఇవ్వాలని చెప్పి వేడుకుంటున్నాము. ఎందుకంటే దాదాపు ప్రతి ఒక్కరు కూడా క్యాన్సర్ అటాక్.
వాడకం ఎక్కువైంది కాబట్టి ఇది పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రయాణం ఉంది. అందుకే ఆరోగ్యపరంగా కూడా ఇది మంచిది కాదనే ఒక ఉద్దేశంతో ఈ ఆలయ కమిటీ నిర్ణయం తీసుకున్న మేరకు కొంతమంది దాతలు, మరీ ముఖ్యంగా సంతోష్ వాళ్ళ ఫ్రెండ్ అయిన సుమంత్ గారికి, పీపీఎఫ్ సభ్యులకు, సుజిత్ గారికి, పీపీఎఫ్ సభ్యులకు మరియు ఇతర సభ్యులకు కూడా ఎవరైతే ఈ ప్లేట్లు బహుకరించే కార్యక్రమంలో భాగస్వాములు అయినో వారందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఆ అయ్యప్ప స్వామి దయ వల్ల అందరికి కూడా మంచి కలగాలని రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే గజ్వేల్ పట్టణంలో ఇది అయ్యప్ప స్వామి అది ఈ సంఘం స్థాపించి నుంచి ఈనాటి వరకు కూడా ఇది ఉమ్మడి జిల్లాలోనే ఒక ప్రత్యేకత సంతరించుకుంది. అయ్యప్ప స్వాములు గజ్వేల్ నుంచి అనగానే దానికి ఒక మంచి గుర్తింపు కూడా వీరందరూ.
మన గజ్వేల్లోని అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ తరపున ఒక మంచి కార్యక్రమం చేపట్టడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల ఎన్ని నష్టాలో మనందరికీ కూడా తెలుసు. దాన్ని నిరోధించే భాగంలో ఈ స్టీల్ ప్లేట్స్, స్టీల్ గ్లాసెస్ అనేది ఒక మంచి శుభ పరిమా పరిణామం. ఇందులో మేం సైతం అని మా మిత్రుడు, మా బీటెక్ కలిసి చదువుకున్న మిత్రుడు యుఎస్ఏలో తను ఎప్పుడు కూడా పది మందికి హెల్ప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఉండే ఒక మంచి మిత్రుడు ఈరోజు మా టెంపుల్లో ఇలాంటి కార్యక్రమం చేపడుతున్నామని మీకు తెలిసిన వెంటనే తను కూడా స్టీల్ ప్లేట్స్కు నేను నేను దాతగా నేను ఉంటానని చెప్పేసి ముందుకు రావడం, వారికి తోడుగా మా ఎఫ్ఎఫ్యు మిత్ర బృందం అందరూ కూడా దీనికి సహకరించేందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన మా గురుస్వామి పెద్దలు మా శ్రీన్న గారికి కూడా మా ఎఫ్ఎఫ్యు మిత్రబృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారికి, అలాగే తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమౌళి గారికి కూడా.
శరణమయ్యప్ప. గత ముప్పై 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 సంవత్సరాల నుంచి గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా మాలలు ధరించి ప్రతి స్వామి కూడా నలభై ఒక్క రోజు దీక్ష చేసుకుంటూ ఆ స్వామివారి యొక్క సన్నిధి బ- బయలుదేరుతున్నారు. అదేవిధంగా ప్రపంచ పర్యావరణాన్ని కాపాడేటువంటి ఉద్దేశంతో ప్లాస్టిక్ రహితంగా మేము సైతం ముందుకొస్తామని ఒక నూతన ఒరవడితో అయ్యప్ప ఆలయం నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి మాకందరికి సహకరించినటువంటి పెద్దలందరికీ పేరుపై ధన్యవాదాలు. మరి ఈ ప్లేట్లు పంపిణీ చేసినటువంటి మా ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారికి, అదేవిధంగా తాజా మాజీ మున్సిపల్.